ప్రత్యేకంగా చేపల చెరువును పెంచడం తెలంగాణలో అరుదు. చేపలను పెంచడంలో మెలకువలు, అవగాహన కూడా తెలంగాణలో తక్కువే. ఇలా ఎన్నో చేప రకాలు మన దగ్గర అంతరించిపోతున్నాయి. అలా అంతరించిపోయే చేపలకు జీవం పోస్తున్నారు సిద్దిపేట ప్రభుత్వ పీజీ కళాశాల విద్యార్థులు. కళాశాల ఫిషరీస్ విభాగం ఆధ్వర్యంలో సరికొత్త పరిశోధనలకు నాంది పలుకుతున్నారు. చేపల పెంపకంలో కొత్త కొత్త మార్గాలను అన్వేషిస్తున్నారు. ఎంతో మంది చేపల రైతులకు దిశానిర్దేశం చేస్తున్నారు. విద్యార్థుల్లోని పరిశోధనపై ఆసక్తి, అధ్యాపకుల ఉపదేశం, కళాశాల యాజమాన్య సహకారం కలగలిపి ఎన్నో అంతరించిపోతున్న చేప జాతులకు జీవం పోస్తున్న సిద్దిపేట ప్రభుత్వ పీజీ కళాశాలపై ప్రత్యేక కథనం.
మనం డిసీజ్ బేస్డ్ చేయడానికి అక్కడ కామర్స్ స్టూడెంట్ అంతా వ్యవస్థ ఉంది సార్ రైతు విషయం మొత్తం క్లియర్ అయిపోయింది.
విద్యార్థుల అభ్యాసనం కోసం చేపల కొలను, మ్యూజియంలను ఏర్పాటు చేస్తామని ఫిషరీస్ విభాగం అధిపతి డాక్టర్ పి అయోధ్యారెడ్డి చెప్పారు. మ్యూజియంలో 400 రకాల చేపల నమూనాలను విద్యార్థులు అభ్యాసనం కోసం భద్రపరిచామన్నారు. ఆక్వా సిస్టమ్కు సంబంధించి అధునాతన వ్యవస్థలైన ఆర్ఏఎస్ సిస్టమ్, బయోప్లాక్ విధానాలను ఏర్పాటు చేసినట్లు అయోధ్యారెడ్డి చెప్పారు. విద్యార్థులకు ప్రాజెక్టులను ఇస్తూ ఎగ్జిబిషన్లు ఏర్పాటు చేయడం జరుగుతుందని, ప్రభుత్వం విద్యార్థులకు ఉద్యోగ ఉపాధికి సంబంధించిన అవకాశాలు కల్పిస్తే తెలంగాణలో కూడా మత్స్యరంగం అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతుందని డాక్టర్ పి అయోధ్యారెడ్డి అన్నారు.
నేను అబ్బా కోపమా.
Head department of zoology and fisheries UG మరియు పీజీ. ఇక్కడ ప్రతిష్టాత్మక మా ప్రభుత్వ డిగ్రీ కళాశాల సిద్దిపేటలో అటానమస్లో మాకు యూజీ విభాగంలో 79 నుండే బిఎస్సి స్థాయిలో మాకు ఎఫ్జెడ్సి కాంబినేషన్తో ఫిషరీస్ సబ్జెక్ట్ ఉంది. అదేవిధంగా ప్రత్యేకంగా తెలంగాణ మొత్తంలో తెలంగాణ వ్యాప్తంగా మన కళాశాలలో మాత్రమే ఇక్కడ పీజీ స్థాయిలో ఎంఎస్సి కోర్సు 2016-17 బ్యాచ్ అనంతరం ప్రవేశపెట్టడం జరిగింది. ఇక్కడ ఈ కళాశాలల్లో మేము విద్యార్థులకు సంబంధించి అభ్యసన అనుభవాలను కలిగించడానికి, ప్రత్యేకించి ఫిషరీస్ విద్యార్థులకి అవగాహన కల్పించడానికి ఒక ఫిష్ పాండ్ను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా విద్యార్థులకు సంబంధించి ఒక మంచి మ్యూజియం కూడా ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే చేపల వైవిధ్యాన్ని అర్థం చేసుకోవడానికి వాళ్ళకి సంబంధించిన మార్ఫలాజికల్ స్టడీస్కి సంబంధించి ఒక మ్యూజియం, ఆ మ్యూజియంలో కూడా వివిధ రకాల యొక్క జంతువుల యొక్క నమూనాలు దాదాపు 400 రకాల యొక్క జంతు నమూనాలు ఉన్నాయి. అదేవిధంగా ఫిషెస్కు వెరైటీ ఆఫ్ ఫిషెస్కి సంబంధించి అవి మంచినీటి చేపలు కావచ్చు, అదేవిధంగా సముద్ర చేపలకు సంబంధించి కూడా, అదేవిధంగా బయోఫ్లాక్ విధానానికి సంబంధించినటువంటి వ్యవస్థలు కూడా మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వీటన్నిటిని ఇంటిగ్రేట్ చేస్తూ ఇక్కడ ఒక అక్వా హబ్ లాగా వారికి సృష్టించాం.
2 2 పెట్టు.
ఆక్వాకల్చర్కి సంబంధించిన అన్ని ఏర్పాట్లను ఇక్కడే విద్యార్థుల కోసం సమకూర్చామని, తక్కువ ఖర్చులో ఎక్కువ ఉత్పత్తిని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ హట్చెరీల నిర్మాణాలను ఏర్పాటు చేస్తున్నామని బుక్యా చక్రవర్తి అన్నారు. రసాయనాలను వాడకుండా సహజ పద్ధతిలో తక్కువ ఖర్చులో చేపల ఉత్పత్తిని చేపడుతున్నామని, కళాశాల ప్రిన్సిపల్, డిపార్ట్మెంట్ అధ్యాపకుల సహాయక సహకారాలతోనే ఇది సాధ్యమైందని గెస్ట్ ఫ్యాకల్టీ బుక్యా చక్రవర్తి అన్నారు.
నేను ఇక్కడ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో గెస్ట్ ఫ్యాకల్టీగా నేను ఫిషరీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నానండి. ఇదే కళాశాలలో నేను డిగ్రీ పూర్తి చేసుకోవడం జరిగింది. అదే కాకుండా ఎంఎస్సీని కూడా ఇదే కళాశాలలో పూర్తి చేసుకోవడం జరిగింది. ఇక్కడ మా కళాశాలలో ఆక్వాకల్చర్కి సంబంధించిన ప్రతి ఒక్క సిస్టమ్స్ మేము ఇక్కడ ఇన్స్టాల్ చేయడం జరిగింది. గత 3 నుంచి 5 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ ప్రతి ఒక్క సిస్టమ్స్ని కన్స్ట్రక్షన్ చేసుకుంటూ పిల్లలకి ఇక్కడనే వాళ్ళకి ఫీల్డ్ విజిట్ ఉండేటట్టుగా ఇక్కడనే మేము ప్రతి ఒక్క వసతులను వాళ్ళకి కల్పిస్తున్నాము. తెలంగాణలో కావాల్సిన ప్రతి ఒక్క సిస్టమ్స్ని మేము ఇక్కడ మా కళాశాలలో ఇక్కడనే ఫస్ట్ ట్రయల్ రన్ చేసి బయటికి వచ్చేటట్టుగా మేము ఫస్ట్ మా స్టూడెంట్స్ ఇక్కడ ట్రయల్ రన్ చేస్తున్నాము. మా కళాశాల హెచ్ఓడి, మా డిపార్ట్మెంట్ హెచ్ఓడి డాక్టర్ పి ఐదిరెడ్డి గారి సహకారంతోనే మేము ఇక్కడ ప్రతి ఒక్క సిస్టమ్స్ని ఇన్స్టాల్ చేయడం జరిగింది. మాకు ఇక్కడ ప్రతి ఒక్క సిస్టమ్స్కి కావాల్సిన ఫైనాన్షియల్ సపోర్ట్ కావచ్చు, మా alumni members, zoology alumni members కావచ్చు, మా ఫిషరీస్ అల్యూమిని మెంబర్స్ కావచ్చు, వాళ్ళ సహకారంతోనే మేము ఇక్కడ ప్రతి ఒక్క సిస్టమ్స్ని ఇన్స్టాల్ చేయడం జరిగింది. మా దగ్గర RA hatcheries, biofloc systems, aquaponics, RA systems, ప్రతి ఒక్క సిస్టమ్స్ మేము ఇక్కడ లైవ్గా కన్స్ట్రక్షన్ చేసుకొని పిల్లలకి ఫీల్డ్ విజిట్ అనేది ఇస్తున్నాం. అదే కాకుండా మేము ఇక్కడ 5 నుంచి 10 రకాల చేపలను పెంచడమే కాకుండా 100 నుంచి 200 చేపల వరకు మేము ఇక్కడ స్వీకరించడం జరిగింది. అంటే అంతరించిపో
2 2 పెట్టండి.
2016 నుంచి ఎంఎస్సీ ఫిషరీస్ కోర్స్ కళాశాలలో ప్రారంభమైంది. విద్యార్థులకు ఇచ్చే రకరకాల శిక్షణలో భాగంగా ప్రేరేపిత ప్రజ్వలనపై శిక్షణ ఇస్తున్నామని zoology assistant professor K Viswanatham అన్నారు. సీజన్ కాని సమయంలో చేపల విత్తనాల ఉత్పత్తిపై విద్యార్థులకు శిక్షణ ఇస్తున్నట్లు ఆయన తెలిపారు. కళాశాల మ్యూజియంలో 300కు పైగా చేప జాతులను సేకరించామని బుక్యా సాయికుమార్ అనే కళాశాల విద్యార్థి 45 రకాల అరుదైన రకపు చేప జాతుల్ని సేకరించి తెలంగాణ బుక్ ఆఫ్ రికార్డ్ అవార్డును పొందాడని విశ్వనాథం తెలిపారు. చేపల పెంపకంలో వివిధ పద్ధతులపై విద్యార్థుల్ని నిష్ణాతులైన వారిగా తీర్చిదిద్దడం జరుగుతుందని ఆయన అన్నారు.
ఒక్కొక్క ఆర్గాన్ ఏదైతే తీస్తాను సపరేట్.
నెక్స్ట్ అదే స్టోరీ.
అక్కడ కామర్స్ డిపార్ట్మెంట్లో కావాల్సిన మీకు సార్ దగ్గర పోయి ఈ విషయం మొత్తం క్లియర్ చేస్తాను.
ప్రస్తుతం తాను పారామీసియం కల్చర్ చేస్తున్నా అని ఎంఎస్సీ స్టూడెంట్ చెప్పారు. నీళ్లు, గోధుమల ద్వారా పారామీసియం తయారు చేస్తా అని, ఇది చేపల పిల్లలకు మంచి ఆహారంగా పనికొస్తుందని, చేపల పిల్లల ఎదుగుదలకు ఇది ఎంతగానో తోడ్పడుతుందని అన్నారు.
మేము ఇక్కడ చాలా ప్రాజెక్ట్స్ చేస్తాము. లైక్ ఇప్పుడు నేను పారామిషన్ కల్చర్ చేస్తున్నాను. అది ఎలా చేస్తారంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక కంటైనర్లో వాటర్ తీసుకొని ఆ వాటర్లో wheat grains or wheat grass add చేసి వాటిలో కొంచెం ఈస్ట్ యాడ్ చేస్తే అది బ్యాక్టీరియా ఫామ్ అయ్యి దానికి పారామిషన్ ఫామ్ అయితే ఆ పారామిషన్కి ఫీడ్గా ఇది యూస్ అవుతుంది. సో అట్లా యూజ్ అయితే అప్పుడు ఆ పారామిషన్ అనేది మనం మైక్రోస్కోప్లో పెట్టి.
This is criminal responsibility. I'm not interested. I'm not interested.